అందరికీ నమస్తే, this is Sai Kumar. Welcome back to Shri Sai tutorial. ఈరోజు న్యూస్ పేపర్లలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించి చాలా అంశాలు అయితే ఉన్నాయి. వాటన్నింటికి సంబంధించిన పూర్తి వివరాలను అయితే మనం క్లియర్గా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇలాంటి క్వాలిటీ అప్డేట్స్ అనేటువంటి మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసుకొని పక్కన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా మన యొక్క మొదటి అంశంలోకి వెళ్లే ముందు DSC 2025కు ఉపయోగపడేటువంటి చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ అనేటువంటివి రెగ్యులర్గా మన గ్రూప్స్లో మీకు షేర్ చేయడం అయితే జరుగుతున్నది. ఇంకా ఎవరైనా మన గ్రూప్స్లో జాయిన్ అవ్వని వాళ్ళు ఉంటే కనుక వీడియో క్రింద కామెంట్ సెక్షన్లో మొదటి మెసేజ్గా పిన్ చేసి పెడతాను. అక్కడ బ్లూ కలర్ రీడ్ మోర్ పైన క్లిక్ చేయండి. బ్లూ కలర్ లింక్ అనేటువంటిది కనిపిస్తుంది. దానిపైన క్లిక్ చేయగానే మీరు అందులో జాయిన్ అయిపోతారు. దాని కిందనే మన యాప్ యొక్క లింక్ అనేటువంటిది కూడా ఉన్నది. DSC 2025 టెట్కు సంబంధించి ఉపయోగపడేటువంటి చాలా ఫ్రీ మెటీరియల్ అనేటువంటి మీకు అక్కడ అందుబాటులో ఉన్నది. అక్కడ చూసుకుంటే మీకు క్లియర్గా ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి కాబట్టి వాటిని అనాలిసిస్ చేసుకోవచ్చు. ఈ ఫ్రీ మెటీరియల్ కూడా మీకు యూజ్ చేసుకోవడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ సర్వీస్ని మీరు ఉపయోగించుకునే ప్రయత్నం అయితే చేయండి. యాప్ లింక్ కూడా దాని కిందే మీకు అందుబాటులో ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఇక మొదటి అంశం చూసుకుంటే DSC 2008 అభ్యర్థులకు SGT కొలువులు <coughs> రేపు పాఠశాలలో చేరిక అనేటువంటి అంశం. రాష్ట్రంలో 1382 మంది DSC 2008 అభ్యర్థులకు సెకండరీ గ్రేడ్ టీచర్ ఎస్జిటీలుగానైతే కాంట్రాక్ట్ పద్ధతిలో ఉద్యోగాలను రాష్ట్ర ప్రభుత్వం అనేటువంటిది ఇచ్చింది. శనివారం అన్ని జిల్లాల్లో కౌన్సిలింగ్ ప్రక్రియను విద్యాశాఖ అధికారులు నిర్వహించారు. అపాయింట్మెంట్ ఆర్డర్లు అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. సోమవారం పాఠశాలలో DSC 2008 అభ్యర్థులు రిపోర్ట్ చేయనున్నారు. DSC 2008 అభ్యర్థులకు కాంట్రాక్టు పద్ధతిలో SGT కొలువులను ఇస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ సంచాలకులు ఈవి నరసింహారెడ్డి శుక్రవారం అయితే ఉత్తర్వులు అయితే జారీ చేసినటువంటి విషయం తెలిసిందే. వారికి 31,040 వేతనం అయితే ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. హైకోర్టులో తదుపరి విచారణ ఈ నెల 17వ తేదీన ఉన్నది. అదే రోజున వారు పాఠశాలలో <coughs> రిపోర్ట్ చేయనున్నారు. ఇదే విషయాన్ని విద్యాశాఖ అధికారులు హైకోర్టుకు నివేదించేటువంటి అవకాశం ఉన్న హైకోర్టు అనేటువంటి సీరియస్ కావడంతో క్లియర్గా ఈ ప్రక్రియను వేగవంతం చేసిండ్రు. ఎలక్షన్ కమిషన్కి సంబంధించి పర్మిషన్ కూడా తీసుకోవడం అయితే జరిగింది. రేపు మనకి ఇక్కడ హైకోర్టుకు సంబంధించినటువంటి వాయిదా అనేటువంటిది మళ్ళీ ఉన్నది కాబట్టి అక్కడ క్లియర్గా వీళ్ళైతే చెప్పేస్తారు. ఈ సమస్య అనేటువంటిది క్లియర్ అయిపోయింది. ఎన్నో రోజులుగా నిరీక్షిస్తున్నటువంటి వారికి సంబంధించిన నిరీక్షణకైతే తెరపడింది అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే మొన్న కేంద్రీయ విద్యాలయ జరాసంఘంకు సంబంధించి సంగారెడ్డి కేవీఎస్లో టీచింగ్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి వాకిన్ ఇంటర్వ్యూ ఉన్నదని చెప్పాను కదా, అది ఎల్లుండే ఉన్నది. మళ్ళీ ఒకసారి రిమైండ్ చేద్దామని మీకు చెప్తున్నాను. ఇది కాంట్రాక్ట్ పోస్టులే, కానీ నెక్స్ట్ కేవీఎస్కి సంబంధించినటువంటి రెగ్యులర్ పర్మనెంట్ ఉద్యోగాలు గవర్నమెంట్ జాబ్స్ అనేటువంటి పడడానికి అవకాశం ఉన్నది కాబట్టి అవకాశం ఉన్నటువంటి వాళ్ళు అంటే నెక్స్ట్ ఈ ఇంటర్వ్యూలో మీరు సెలెక్ట్ అయితే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో మీకు ఏదైనా అవకాశం ఉంటే కనుక వెళ్ళడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. ముందు ఇంటర్వ్యూకి వెళ్ళి మీరు సెలెక్ట్ అయిన తర్వాత ఒకవేళ మీకు దాని తర్వాత నచ్చకపోతే వెళ్ళకపోయినా కూడా ఇబ్బంది అనేటువంటిది అయితే ఏమీ లేదు. కాబట్టి What is what అంటే ప్రాసెస్ అనేటువంటిది ఎట్లుంటుంది అని తెలుసుకోవాలి అనుకుంటే వెళ్ళే ప్రయత్నం అయితే చేయండి. వాక్ అండ్ ఇంటర్వ్యూ అనేటువంటిది అయితే ఉంటుంది 18 ఫిబ్రవరి రోజున, అంటే ఎల్లుండి. ఆ పోస్టులు టీజీటీకి సంబంధించి ఇక్కడ సబ్జెక్టుల వారిగా మనకు చూస్తున్న సబ్జెక్టులు ఉన్నాయి. పీఆర్టీ ప్రైమరీ టీచర్కి సంబంధించి PRT Telugu, computer instructor, special educator, educational counsellor, doctor nurse, vocational instructor, దాని తర్వాత ఆర్ట్, మ్యూజిక్, డ్యాన్స్, స్పోర్ట్స్ వీటికి సంబంధించి 18 ఫిబ్రవరిని అయితే ఉన్నది. ఝరాసంగం సంగారెడ్డికి సంబంధించి కేంద్రీయ విద్యాలయ ఝరాసంగం విలేజ్ మకనూర్ దానికి సంబంధించి ఇక్కడైతే మీకు దీనికి సంబంధించినటువంటి ఇంటర్వ్యూ అనేటువంటిది ఉంటుంది. ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, మనం క్లియర్గా చెప్పాను. For all candidates 9 AM to 10 AM మధ్యలో అయితే రిజిస్ట్రేషన్ ఉంటుంది. సీటెట్ అనేటువంటిది ఖచ్చితంగా ఉండాలి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ టీజీటీకి ఏమో బీఎడ్తో పాటు సీటెట్ పేపర్ 2 అనేటువంటిది ఉండాలి. దాని తర్వాత పీఆర్టీకి కనుక చూసుకుంటే మనకు డిఎడ్తో పాటు పేపర్ 1 అనేటువంటిది సీటెట్కి సంబంధించి ఉండాలి. KVS recruitment guidelines will be followed for eligibility qualification ఇంతకుముందు చెప్పిన. Candidates to bring original and self attested photo copy of all eligible certificates అనేటువంటి అంశం. జిరాక్స్ కాపీస్ అన్నీ తీసుకొని వెళ్ళాలి. మీ యొక్క సైన్ అనేటువంటి సెల్ఫ్ అటెస్టేషన్ అంటే మన సైన్ మనమే పెట్టుకోవడం. 2 recent passport size photos అనేటువంటి అయితే తీసుకోవాలి. All original certificates should be submitted at the verification టైంలో మీరు సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. తీసుకొని మళ్ళీ ఇచ్చేస్తారు చూసేసి. ఒకవేళ మీకు సెలెక్ట్ అయితే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి అయితే వెళ్ళాలి. 20+ ఉంటుందండి శాలరీ. ఇక్కడ 22 వరకు అయితే పీఆర్టీకి అయితే ఉంటుంది, 28 వరకు అయితే టీజీటీకి అయితే ఉండడానికి అవకాశం అనేటువంటిది ఉన్నది. కాబట్టి శాలరీ విషయంలో కూడా చాలామంది అడిగారు, చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ 10వ తరగతితో రైల్వేలో ఉద్యోగాలు అనేటువంటి అంశం. దేశవ్యాప్తంగా చూసుకుంటే మనకు అన్ని రైల్వే జోన్లలో 32,438 గ్రూప్ డి లెవెల్ 1 పోస్టుల భర్తీకి అయితే రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అనేటువంటిది ఇక్కడ నోటిఫికేషన్ జారీ చేసింది. 10వ తరగతి ఐటీఐ అర్హత అంటే 10వ తరగతి లేదా 10వ తరగతి చదివిన వాళ్ళు కూడా ఈ పోస్టులు అన్నిటికి కూడా ఎలిజిబుల్. గతంలో ఐటీఐ దాని తర్వాత సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళకే కొన్ని పోస్టులకు ఇచ్చేవారు, కానీ ఇప్పుడు 10వ తరగతి లేదా ఐటీఐ చదివినటువంటి వాళ్ళందరికీ కూడా అవకాశం ఇచ్చిండ్రు. ఈ నెల 23 మాత్రమే చివరి తేదీ కాబట్టి త్వరపడే ప్రయత్నం అయితే చేయండి. మీరు టైంకే మీరు అప్లై చేస్తానంటే సర్వర్ ఇష్యూస్ అనేటువంటివి ఉంటాయి. ఈరోజు 16 కాబట్టి ఇంకా మనకు 4 + 3 7 రోజులు మాత్రమే ఉన్నది కాబట్టి చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఖచ్చితంగా డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం. ఎందుకు చెప్తున్నానంటే డిఎస్సికి ఇందులో ఉన్నటువంటి సిలబస్ పరంగా చూసుకుంటే మనకి ఇక్కడ చూడండి జనరల్ మ్యాథ్స్ అనేటువంటిది ఉంటుంది. ఇందులో చూసుకుంటే number system, BODMAS, decimals and fractions, LCM HCF, ratio proportion, దాని తర్వాత నెక్స్ట్ పర్సంటేజ్, మెన్సురేషను, దాని తర్వాత time and work, speed, time and distance, దాని తర్వాత simple compound interest, profit and loss, algebra, geometry, trigonometry, statistics, square root, questions based on age, clock, calendar, pipes and systems సంబంధించినటువంటి అన్ని అంశాలు అంటే ఇందులో మనం డిఎస్సికి చదువుతూ ఉంటామండి. ఇవన్నీ కూడా జనరల్ మ్యాథ్స్ అనేటువంటి మనం చదువుతాం, చేయొచ్చు ఇందులో. దాని తర్వాత ఇక్కడ చూసుకుంటే మనకు జనరల్ సైన్స్ అనేటువంటిది కూడా మనం చదువుతాం. ఫిజిక్స్ చదువుతాము, కెమిస్ట్రీ చదువుతాము, బయాలజీ చదువుతాము. ఈ రకమైనటువంటి అంశాలన్నీ కూడా మనము ఇందులో చదువుతాం. అంటే కంప్లీట్గా మనం ఇవన్నీ కూడా 10th వరకు ఇప్పుడు చదవాలి. ఎస్జిటి వాళ్ళైతే, పేపర్ 2 వాళ్ళైతే కనుక చూసుకుంటే ఇంటర్ వరకు కూడా చదువుతారు కాబట్టి ఇవన్నీ కూడా జనరల్ సైన్స్కు సంబంధించిన అంశాలు కూడా కవర్ అవుతాయి. ఇక జనరల్ అవేర్నెస్, కరెంట్ అఫైర్స్ అనేటువంటి <coughs> మనం చదువుతాం. ఇండియన్ జాగ్రఫీ, దాని తర్వాత Indian history, culture and freedom కూడా మనకు సోషల్లో కవర్ అవుతుంది. ఇండియన్ పాలిటీ, కాన్స్టిట్యూషన్ మనకు ఇది కూడా కవర్ అవుతుంది. అంటే కంప్లీట్గా 10th class లోపే మనకు ప్రశ్నలు అనేటువంటివి వస్తాయి. అంటే మనకు దీనికి సంబంధించిన స్టాండర్డ్ లెవెల్ కనుక చూసుకుంటే 10th class అనేటువంటిది ఉంటుంది కాబట్టి ఆ 10th class వరకు మనకు వస్తుంది. ఇండియన్ ఎకానమీ, ఎన్విరాన్మెంట్, స్పోర్ట్స్ ఇవన్నీ కూడా జీకే కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకు కవర్ అనేటువంటి అవుతాయి. కాబట్టి ఒక్క కొత్తగా మనకి ఇందులో చదవాల్సినటువంటి అంశం ఏంటంటే జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్. కాబట్టి ఒకవేళ అవకాశం ఉన్నటువంటి వాళ్ళు ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి మీకు ప్రాక్టీస్ కూడా ఉపయోగపడుతుంది. దాని తర్వాత నెక్స్ట్ మీరు ఎగ్జామ్కి అటెండ్ అయితే 500 ఫీజు అనేటువంటిది ఓబీసీ వాళ్ళకు, మిగిలినటువంటి ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే 250 అనుకుంటా అట్లా ఉంటుంది. దానికి సంబంధించిన ఫీజు అనేటువంటిది ఇప్పుడు క్లియర్గా చెప్తాను. అవి మళ్ళీ ఆ అమౌంట్ కూడా మళ్ళీ మీరు ఎగ్జామ్ రాస్తే రిటర్న్ అవుతాయి కాబట్టి ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకోండి. అంటే మనం చదివేటువంటి ప్రాసెస్లోనే ఈ ఎగ్జామ్ని కూడా అటెంప్ట్ చేయొచ్చు. అంటే మీరు <coughs> కేవలం డిఎస్సికి మాత్రమే ప్రిపేర్ అయిన తర్వాత దీనికి షిఫ్ట్ కాండి అని నేను చెప్పట్లేదు, అటు ప్రిపేర్ అవుతూనే దీనికి అటెంప్ట్ చేయడానికి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది. కాబట్టి ఆ అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి, దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఫిబ్రవరి 23 వరకు మాత్రమే అవకాశం అనేటువంటిది ఉన్నది. ఏజ్ కూడా పెంచారు, గతంలో తక్కువనే ఏజ్ ఉండేది, కానీ ఇప్పుడు కనుక చూసుకుంటే ఏజ్ అనేటువంటి పెంచారు. పోస్టులు 32,438 పోస్టులు అనేటువంటివి అయితే ఉన్నాయి. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అయితే అప్లై చేసుకునేటప్పుడు మాత్రం ఈ పోస్టుల ప్రిఫరెన్స్ అనేటువంటిది ఇచ్చేది ఉంటుంది. మీరు వీడియోస్ అనేటువంటి చూడండి, ఎందుకంటే ఆల్రెడీ రైల్వేలో పనిచేస్తున్న వాళ్ళు చాలా వీడియోస్ అనేటువంటివి ఇంకా క్లియర్ కట్గా దీనికి సంబంధించి చేస్తున్నారు. RRB group D post preference అని మీరు సెర్చ్ చేస్తే వచ్చేస్తుందండి, ఏ పోస్టులు బాగుంటాయని. కాబట్టి ఆ అంశాన్ని గుర్తుపెట్టుకోండి. ఆర్ఆర్బికి సంబంధించిన రీజియన్ల వారీగా మనకైతే రావడం అయితే జరిగింది. ఇక్కడ 10వ తరగతి లేదా IT diploma, national council for vocational training జారీ చేసినటువంటి వారికి సంబంధించి అప్రెంటిస్ సర్టిఫికేట్ ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఎలిజిబిలిటీ ఉంటుంది. సంబంధిత ట్రేడుల్లో ఐటీఐ ఉత్తీర్ణత, అంటే ఈ 10వ తరగతి ఉన్న వాళ్ళు కూడా అన్నింటికీ ఎలిజిబులే, మీరు కంగారు పడాల్సినటువంటి అవసరం లేదు. ఐటీఐ ఉన్నటువంటి వాళ్ళు కూడా అన్నింటికీ ఎలిజిబులే. ఇక్కడ 2005 జూలై 1 నాటికి 18 నుంచి 36 ఏళ్ళ మధ్య ఉండాలి, అంటే ఎలాంటి రిజర్వేషన్ లేని వాళ్ళు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి కనుక చూసుకుంటే 5 సంవత్సరాలు, అంటే 36 + 5 41 సంవత్సరాలు. ఓబీసీ వాళ్ళకి కనుక చూసుకుంటే మనకి ఇక్కడ 3 సంవత్సరాల రిలాక్సేషన్ అనేటువంటిది ఉంటుంది, అంటే 36 + 3 39 సంవత్సరాలు. పిహెచ్ వాళ్ళకైతే 10 సంవత్సరాలు, అంటే 46 సంవత్సరాల వరకు అయితే వయో పరిమితి సడలింపు అనేటువంటిది ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ కంప్యూటర్ ఆధారిత పరీక్ష అనేటువంటిది ఉంటుంది. ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ అనేటువంటిది ఉంటుంది. దాని తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా ఎంపిక చేస్తారు. ఇక్కడ మెయిన్గా కంప్యూటర్ ఆధారిత పరీక్షలో మీరు సెలెక్ట్ అయితే కనుక మిగిలినటువంటివన్నీ కూడా ఖచ్చితంగా చేయడానికి అవకాశం అనేటువంటిది ఉంటుంది. పెద్దగా ఇబ్బంది అనేటువంటిది ఉండదు. ప్రాక్టీస్ చేస్తే అవన్నీ కూడా క్లియర్ చేయొచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా అప్లై చేసుకోండి. మంచి అవకాశం యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. కంప్లీట్గా దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మనకు మీకు గుర్తు చేస్తూనే ఉంటుంది 23 వరకు అప్పుడప్పుడు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా యూటిలైజ్ చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ అంశం చూసుకుంటే బీసీ రిజర్వేషన్ల పెంపు కేటగిరీల వారీగా గంపగుత్తగా 13% కాకుండా ABCDE కేటగిరీలకు పెంచేటువంటి ఛాన్సు అసెంబ్లీలో చట్టం చేయడం ద్వారా అమలు. ఎవరైనా కోర్టుకు వెళ్తే రద్దుకు ఆస్కారం. ఇదే చట్టాన్ని పార్లమెంట్లో ఆమోదించి షెడ్యూల్ 9లో పెడితే కనుక నిలిచే అవకాశం, అంటే కోర్టుకు వెళ్తే రద్దయ్యే అవకాశం కూడా ఉంటుందట. దాని తర్వాత ఇదే చట్టాన్ని కనుక పార్లమెంట్లో కనుక ఆమోదిస్తే షెడ్యూల్ 9లో పెడితే కనుక నిలిచే అవకాశం కూడా ఉంది అనేటువంటి అంశాన్ని క్లియర్గా ఇవ్వడం అయితే జరిగింది. బీసీల రిజర్వేషన్లు 42% పెంచాలనుకుంటున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులాలన్నింటికీ కలిపి గంపగుత్తగా కాకుండా సబ్ కేటగిరీల వారీగా పెంచేటువంటి యోచనలో ఉన్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం బీసీలకు విద్యా ఉద్యోగాల్లో 29% అనేటువంటిది అయితే రిజర్వేషన్ అనేటువంటిది అమలవుతున్నది. దీనికి అదనంగా మరొక 13 అనేటువంటిది శాతం పెంచుతామని ప్రభుత్వం చెప్తున్నటువంటి విషయం తెలిసింది. అయితే మొత్తంగా బీసీలకు ఇంత మేర పెంచామని బిల్లులో పేర్కొంటారు, లేక బీసీలో ఉన్నటువంటి ABCDE కేటగిరీల వారీగా పెంచుతారా అన్న తేలాల్సి అయితే ఉంది. దీనిపైన ప్రభుత్వం న్యాయ నిపుణులు, మేధావులు, బీసీ సంఘాల నేతలతో చర్చలు జరుపుతుంది. ప్రాథమిక సమాచారం ప్రకారం ABCDE కేటగిరీల వారీగానే రిజర్వేషన్ పెంచేటువంటి అవకాశం అనేటువంటిది అయితే ఉన్నది అనేటువంటి అంశం. ఖచ్చితంగా దీని బిల్ అనేటువంటి ప్రవేశపెడుతుంది. ఖచ్చితంగా వాళ్ళు మాట మీద ఉన్నారు కాబట్టి దీన్ని కూడా తొందరగానే కంప్లీట్ చేసుకొని DSC notification కూడా ఇవన్నీ కూడా అడ్డంకి లేకుండా చూస్తారు. మీరు కంగారు పడకండి. మొదట వచ్చేటువంటి నోటిఫికేషన్ DSCది మాత్రమే. కొంత ఒక 2-3 నెలలు లేట్ అవ్వచ్చు, కానీ అది మనకు సఫిషియంట్ టైమే. చదవాల్సింది కూడా చాలా ఉన్నది. సిలబస్ అంతా కంప్లీట్ చేసి రివిజన్ చేయాలి, ప్రాక్టీస్ క్వశ్చన్ చేయాలి, ఇవన్నీ కూడా మనకు చాలా అంశాలు ఉన్నాయి. కాబట్టి మీరు నోటిఫికేషన్ వస్తనే చదువుతాము అని ఆ రకంగా పెట్టుకోకండి. ఎప్పుడు వచ్చినా సిద్ధంగా ఉండాలి. ఆ అంశాన్ని చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణకు సంబంధించినటువంటి చట్టాన్ని కూడా మనకు వీళ్ళు చేస్తున్నారు కాబట్టి ఎస్సీ వర్గీకరణ చట్టం కూడా వస్తే కనుక ఇక ఆ అంశం పైన ఎలాంటి ఇబ్బంది అనేటువంటిది అయితే ఉండదు. నోటిఫికేషన్లకు అవి కూడా క్లియర్ అయిపోతాయి. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఇదంతా రిజర్వేషన్లకు సంబంధించి క్లియర్గా మనకు ఆంధ్రజ్యోతిలో ఇచ్చారు. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. టీజీ సెట్కు తగ్గినటువంటి దరఖాస్తులు గత ఏడాది 1.20 లక్షలుగా అంటే 1,20,000 రాగా ఈ సంవత్సరం 85,000 రావడం అయితే జరిగింది. 23 పరీక్ష అయితే ఉన్నది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ బీసీ రిజర్వేషన్ అనేటువంటి అంశం హైలైట్ అవుతున్నది కాబట్టి ఇక్కడ భవితాలో సాక్షికి సంబంధించి దీనిపైన అంటే బీసీ రిజర్వేషన్లు కల్పించినటువంటి ఆర్టికల్ ఇది, దానికి సంబంధించి ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అనేటువంటిది కరెంట్ అఫైర్స్కి సంబంధించినటువంటి అంశము. కానీ ఇక్కడ మనకు దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి జీకేకి సంబంధించినటువంటి అంశం అనేటువంటిది అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ రకంగా మీరు అన్నిటినీ అంటే జీకే కరెంట్ అఫైర్స్ అనేటువంటివి కలిపి చదివేటువంటి ప్రయత్నం అయితే చేయండి. మధ్యధరా సముద్ర వైట్ హౌస్గా పిలిచేది ఏది అంటూ ఒక ఆర్టికల్ భూగోళ శాస్త్రానికి సంబంధించి TDSCకి సంబంధించిన అంశం. అగ్నిపర్వతాలు 3 రకాలు అంటూ దానికి సంబంధించినటువంటి అంశాలు అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ 1000 స్తంభాల గుడి నిర్మాత ఎవరు అనేటువంటి అంశం, జిఎస్లో భాగంగా తెలంగాణ చరిత్ర, what is the code for urn అనేటువంటి అంశం అయితే ఇక్కడ చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ మనం ఇంతకుముందు చెప్పుకున్నటువంటి 10వ తరగతి రైల్వే ఉద్యోగాలకు సంబంధించి ఈరోజు వెలుగు సక్సెస్లోనైతే రావడం అయితే జరిగింది. మిగిలినటువంటి కొన్ని పోస్టులకు సంబంధించినటువంటి సమాచారం, సూపర్ సోనిక్ మిసైల్స్ అంటే ఏంది దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవి రెగ్యులర్గా మీరు చూస్తూ ఉండండి. రెగ్యులర్గా ఇవన్నీ మన గ్రూప్స్లో మీకు షేర్ చేస్తున్నాను కాబట్టి 3-4 రకాల న్యూస్ పేపర్లు రెగ్యులర్గా షేర్ చేస్తున్నాను. దాని ద్వారా ఏమవుతుందంటే మీకు రెగ్యులర్గా మీరు న్యూస్ అప్డేట్స్ అనేటువంటివి చూస్తూ ఉంటే సపరేట్గా ఆ ప్రతి అంశాన్ని మనం చదవాల్సినటువంటి అవసరం లేదు. ఇవి రెగ్యులర్గా చదువుతూ మంత్లీ మ్యాగజైన్ ఏదైనా తీసుకొని దాంతో మీరు మొత్తంగా ఓవరాల్గా ఐడియా అనేటువంటిది వచ్చేస్తుంది కాబట్టి ఆ రకంగా మీరు ముందుకెళ్ళొచ్చు. ఇక మనకు నెక్స్ట్ నిపుణాలలో చూసుకుంటే గ్రూప్ డికి సంబంధించిన ప్రత్యేకమైనటువంటి అంశాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి ప్రత్యేక కరెంట్ అఫైర్స్ అనేటువంటివి అయితే ఇస్తున్నారు. ఇక్కడ మరలా మకర విలక్కు పండుగను ఏ రాష్ట్రంలో జరుపుకుంటారు అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ చూడవచ్చు. సత్యనారాయణ ఇక్కడ టాపర్స్ ఇన్స్టిట్యూట్కు సంబంధించినటువంటి వాళ్ళైతే ఇవ్వడం అయితే నిపుణాలు రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ మనకు ఈనాడు ప్రతిభలో చూసుకుంటే ఆహార గొలుసులో భాగమే ఉత్పత్తిదారులు వినియోగదారులు అంటూ ఏపీపీఎస్సీ ఇతర పోటీ పరీక్షలు ప్రత్యేకంగా బయాలజీకి సంబంధించిన అంశం అయితే ఇక్కడ చూడొచ్చు. నెక్స్ట్ దీనికి సంబంధించినటువంటి అంశంలో భాగంగా సంకోచ వ్యాకోచాలకు మూలం ఏది అంటూ ఫిజిక్స్కి సంబంధించిన అంశం అయితే ఉష్ణానికి సంబంధించి ఉష్ణోగ్రతకు సంబంధించి డిఫరెన్స్ అనేటువంటిది మనకి 8th క్లాస్లో కూడా ఉన్నది. డిఎస్సికి సంబంధించినటువంటి బయాలజీ కొన్ని అంశాలు అనేటువంటివి కూడా ఇవ్వడం అయితే జరిగింది. చూసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇవి డిఎస్సికి కూడా చాలా ఉపయోగపడే విధంగా ఉంటాయి, చూసుకోండి. సహజీవనం ఒప్పంద రిజిస్ట్రేషన్ తప్పనిసరి అంటూ కరెంట్ అఫైర్స్ అనేటువంటివి అయితే ఇవ్వడం అయితే జరిగింది. మన ఈనాడుకు సంబంధించినటువంటి ప్రతిభకు సంబంధించి ఇవన్నీ అన్ని పేజెస్ ఒకే రకంగా కలిపేసి గుడ్ మార్నింగ్ గ్రూప్ ప్రోత్సాహంతో ఈ రకంగా మీకు అయితే అందించడం అయితే జరుగుతున్నది. చూసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. Okay friends, bye, take care, జై హింద్.